అనంతపురం జిల్లాలో న్యాయ పోరాట సభ అని చెప్పి మన ఏఐసి అధ్యక్షుడు మల్లికార్జున ఖార్గే గారు మరియు మన రాష్ట్ర అధ్యక్షురాలు షర్మిలమ్మ గారు, పెద్దలు తులసిరెడ్డి గారు, రుద్రమరాజు గారు, రఘువీరారెడ్డి గారు, జంగా గౌతమ్ గారు, పరు కేంద్రం నాయకులు, రాష్ట్ర నాయకులు అందరూ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఈ సభను విజయవంతం చేస్తున్నారు. ఇదే ఎన్నికల శంఖారావం మేనిఫెస్టో కూడా ఈరోజు విడుదల చేయబోతున్నారు. రాబోయే ఎన్నికల్లో అటు కేంద్రంలో ఇటు రాష్ట్రంలో ప్రజలకు అందుబాటులో ఉండేటట్టుగా హామీలు ఈ ప్రాంతీయ పార్టీలు ఈ పదేళ్లలో విభజనలో ఏమి సాధించలేకపోయిన అంశాలన్నీ అజెండాలో పెట్టి ఎవరు ఖచ్చితంగా చెప్పిన మాట చేస్తుందంటే ఒక కాంగ్రెస్ పార్టీ అని ప్రజలకు, రాష్ట్ర ప్రజలకు, దేశ ప్రజలకు అందరూ తెలుసు. ఈ పదేళ్ల పాలనలో అటు మోడీ, ఇటు ప్రాంతీయ పార్టీలు అందరూ రాష్ట్ర ప్రజలను, దేశ ప్రజలను మోసం చేసినాయి. ప్రాంత పార్టీలకు వస్తే పి అంటే పవన్, జే అంటే జగన్, ఈ విధంగా బి అంటే బాబు. ఎవరికి ఓటు వేసినా బీజేపీకి చెందుతుందని చెప్పి ప్రజలు గమనించినారు. ఇంకా ఆ రాష్ట్రముగా అటు భారతదేశం బాగుండాలంటే పెట్రోల్, డీజిల్, గ్యాసు, నిత్యావసరాల ధరలు తగ్గాలంటే, ప్రజలు బాగా పరిపాలన బాగుండాలంటే కాంగ్రెస్ పార్టీ ఒకటే చేయగలదని చెప్పి ప్రజలు నమ్ముకున్నారు.
అటు భారతదేశంలో రాహుల్ గాంధీ ప్రధాని అయ్యేదానికి, ఇక్కడ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడానికి కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు ఆశీస్సులు ఉన్నాయి. కాబట్టి ఈరోజు పొద్దుట నుంచి మేము అనంతపురము సభకు బయలుదేరుతున్నాము. ప్రజలు ఒకటే ఆలోచించాలా, ఈ ప్రాంతీయ పార్టీలు కానీ ఇటు భారత జనతా పార్టీ పదేళ్ల కాలంలో ఏ ఒక్క విభజన హామీలు చేయలేదు. రాష్ట్రాలు బాగుపడాలంటే, ఉద్యోగాల అవకాశాలు రావాలంటే, ప్రత్యేక హోదా రావాలంటే, స్టీల్ ఫ్యాక్టరీ రావాలంటే, పోలవరం ప్రాజెక్టు కావాలంటే, పలు అంశాలు కావాలంటే కాంగ్రెస్ పార్టీ చేయగలదు. ఈ ప్రాంతీయ పార్టీలు, బీజేపీ పార్టీ మోసపూరితగా మాటలు చెప్పి ప్రజలను ద్రోహం చేసినారు. వాళ్లకు కాలం చెల్లింది. కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాబోతుందని చెప్పి మేము తెలియజేసుకుంటూ ఈ సభకు బయలుదేరుతున్నాం.